హాయ్ అండి, welcome back to my channel G S K talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు అయితే చపాతీలోకి అద్దరిపోయే కర్రీ అయితే చేశానండి. Egg curry, అది కూడా egg కీమా కర్రీ. ఎప్పుడు ఒకేలా కాకుండా ఒక్కసారి అయితే ఇట్లా ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఫస్ట్ అయితే బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఇట్లాగా సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ అయితే వేసుకొని బాగా వేయించుకోవాలండి. మనం చపాతీలోకి రెగ్యులర్గా అయితే ఆలు కుర్మా అవి చేసుకుంటాం కదా, అలా కాకుండా egg కీమా కర్రీని ట్రై చేయండి, టేస్ట్ కూడా చాలా బాగా వస్తుంది. ఇంకా ఆనియన్స్ అయితే వేగిపోయిన తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. ఒక పచ్చిమిరపకాయ వరకు యాడ్ చేసుకోవాలి. అల్లం పేస్ట్ అయితే పచ్చివాసన పోయిన తర్వాత ఇట్లాగా టమాటోస్ని అయితే మిక్సీ వేసుకొని ఆ పేస్ట్ని యాడ్ చేసుకోండి. మీకు కనుక టమాటోస్ అలా వేసుకుంటేనే ఇష్టమైతే ముక్కలు ముక్కల్లాగా కూడా యాడ్ చేసేసుకోవచ్చు. గ్రేవీ అంతా దగ్గర పడే వరకు అయితే మూత పెట్టి ఉడికించుకోవాలి. ఈలోపు అయితే మనం ముందుగా ఉడకబెట్టుకున్న ఎగ్స్ని అయితే తీసుకొని ఇట్లా తురిమేసుకోవాలి. నేనైతే ఇక్కడ త్రీ ఎగ్స్ వరకు తీసుకున్నాను. నాకైతే మా బుడ్డోడు భలే హెల్ప్ చేస్తాడు. ఇంక చూసారా, ఇట్లాగా సన్నగా అయితే తురిమేసుకోవాలి. ఇట్లా తురుముకుంటే చాలా బాగుంటుంది. ఇంకా గ్రేవీ అంతా చూసారా, ఇట్లాగా ఆయిల్ పైకి తేలింది కదా. రుచికి సరిపడినంత సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. పావు టీ స్పూన్ వరకు పసుపు, కారం కూడా వేసుకోవాలి. తర్వాత అయితే గరం మసాలా కూడా యాడ్ చేసేసుకొని ధనియాల పొడి కూడా వేసుకున్న తర్వాత బాగా కలిపేసుకోవాలండి. సిమ్లోనే పెట్టుకొని కలుపుకోవాలి. మనం సేమ్ టమాటా గ్రేవీ ఎలా చేసుకుంటామో అదే ప్రాసెస్. ఇట్లా కలుపుకుంటూ ఉంటే మాడకుండా ఉండిద్ది, అడుగంటుకోకుండా. టేస్ట్ మట్టుకి చాలా బాగుంటుంది. మన ఛానల్ని ఇప్పటి వరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి కూడా ఒక చిన్న లైక్ అయితే చేయండి. ఇంక గ్రేవీ అంతా కూడా దగ్గర పడిపోయి ఆయిల్ ఇలా పైకి తేలింది కదా. ఇప్పుడైతే మనం ఇందాకడ ఎగ్స్ని తురిమేసుకొని పెట్టుకున్నాం కదా, వాటిని అయితే యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత అయితే బాగా కలిపేసుకోవాలి. సిమ్లోనే పెట్టుకోవాలండి. పెద్ద మంట కనుక పెడితే మాడిపోయిద్ది కర్రీ మొత్తం, టేస్ట్ అస్సలు బాగోదు. అలా కలుపుతూ ఉన్న తర్వాత అయితే ఒక హాఫ్ గ్లాస్ వరకు అయితే వాటర్ని యాడ్ చేసుకోవాలి. మనం ఎగ్స్ కూడా వేసాం కదా, కొంచెం గ్రేవీ అయితే దగ్గరికి పడిపోయిద్ది కదా బాగా. అట్లా డ్రైగా ఉంటే బాగోదు, అందుకని కొంచెం వాటర్ని అయితే యాడ్ చేసుకుంటే కొంచెం గ్రేవీగా ఉంటుంది, చపాతీలోకి అయితే బాగుంటుంది. ఇంకా లాస్ట్లో అయితే ఇలా కొత్తిమీరను కూడా యాడ్ చేసేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకోవాలి. చూసారా ఎంత గ్రేవీగా బాగుంది కదా. ఇట్లా ఉంటే రైస్లోకి కూడా బాగుంటుంది, చపాతీలోకి అయితే ఇంకా బాగుంటుంది, పుల్కాల్లోకి కానీ దేంట్లోకైనా సర్వ్ చేసుకోవచ్చు. భలే కలర్ఫుల్గా ఉంది కదా. మేమైతే ఈరోజు చపాతీలోకి కర్రీ చేసుకున్నాము. టేస్ట్ అయితే బాగా వచ్చింది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.